మొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణలోని కొన్ని మైన్స్ని గనుల్ని వేలం వేయాలి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తొందరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి వారు లేఖ రాసినట్టుగా సో దాంట్లో భాగంగా ఒక ఐదు ఐరన్ ఓర్ మైన్స్ అంటే ఇన్పా ఖనిజపు గనులు ఒక ఐదు లైమ్స్టోన్ సున్నప్రాయి ఖనిజపు గనులు ఒకటి మ్యాంగనీస్ ఖనిజానికి సంబంధించినటువంటి గని మొత్తం పదకొండు గంటలకు సంబంధించి వేలం వేయాలని చెప్పి వాళ్ళు కిషన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసినట్టుగా తెలుస్తున్నది నేను అడుగుతా ఉన్నా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మేము వేలం వేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని అంటే మేము వేలం వేయము డెఫినెట్గా మా సంస్థ సింగరేణి ఉన్నది సింగరేణికి బ్రహ్మాండమైనటువంటి అనుభవం ఉన్నది వందేళ్ల పైచీలకు చరిత్ర కలిగినటువంటి సంస్థ నలభై ఐదు యాభై వేల మంది కార్మికులు పనిచేస్తున్నటువంటి సంస్థ ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి సంస్థ కాబట్టి మా ఏమైనా ఖనిజ ఇక్కడ గనులు ఏమైనా ఉంటే మా సింగరేణి సంస్థకి ఇచ్చుకుంటామని చెప్పి గతంలో మేము డినై చేసినాం ప్రోత్సహించలేదు మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం తన వైఖరి తెలియజేయాలి ఈ విషయంలో ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వం మరి ఎవరు మాట్లాడట్లేదు ఉలుకు లేదు పలుకు లేదు మరి కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరికి మీరు తలుపినట్టైనా ఒప్పుకున్నట్టయినా మరి చెప్పాలి అదేవిధంగా యాభై రెండు బొగ్గు బ్లాకులు దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి ఓపెన్ మార్కెట్లో వేలం వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు ఢిల్లీ నుంచి నాకు కొంత సమాచారం వచ్చింది యాభై రెండు బొగ్గు బ్లాకులు దాంట్లో సింగరేణి సంస్థకు సంబంధించిన బొగ్గు బ్లాకులు కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నాయి గతంలో మా ప్రభుత్వము మేము అధికారంలో ఉన్నప్పుడు మా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయంగా ప్రధానమంత్రి గారికి లేఖ రాసిండు మా అప్పటి పారిశ్రామిక శాఖ మంత్రి కేటీఆర్ గారు ఆనాడు బొగ్గు శాఖ మంత్రి ఉన్న ప్రహ్లాద్ జోషి గారికి లేఖ రాసిండు మేము సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరం కూడా అదేవిధంగా కార్మిక సంఘాలన్నీ కూడా సింగరేణికే సింగరేణి బొగ్గు బావుల్ని ఇవ్వాలి తప్ప వేలం పాటలు పెట్టద్దు అని చెప్పి మేము కోరినాం ఇవాళ నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతూ ఉన్నా మరి మీరు ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నారు బీజేపీ వాళ్ళని కూడా కోరుతూ ఉన్నా మరి మీరు రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఢిల్లీలో ఉన్నారు మరి తెలంగాణ ఖనిజ సంపదనంతా అదానికో అంబానీకో ఇంకొక ప్రైవేట్ కంపెనీకో దార చేయడానికి బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు మీరు మిలాకత అయినరా నేను అడుగుతా ఉన్నా సూటిగా స్పష్టం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది ఎందుకంటే మా హయాంలో అటువంటిది మేము జరగనీయలేదు మా తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో మేము అటువంటిది జరగనీయలే అదేవిధంగా ఇప్పుడు ఆదిలాబాద్లో సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉన్నది ఆ కంపెనీ మూతపడ్డది ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సున్నప్రాయ గనుల్ని ఆ సంస్థకి ఇచ్చి అక్కడ సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో అక్కడ ఇండస్ట్రీని ప్రారంభించవచ్చు మరి వాళ్ళ హైదరాబాద్ నుంచి ఎంపీగా భారతీయ జనతా పార్టీ మనిషి గెలిచిండు మరి కేంద్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటారు దీని విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది గతంలో కూడా ఇవాళ ఎంఎండిఆర్ యాక్ట్ వచ్చింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆ ఎంఎండి ఎంఎండిఆర్ యాక్ట్లో మూడు క్లాజుల్లో ఒక దాంట్లోనేమో యాక్షన్ పెట్టుకోవచ్చు ఇంకొక దా ఇంకొక దాంట్లో నామినేషన్ మీద కూడా ఇచ్చుకోవచ్చు అనేది ఉంది అలకేషన్ కూడా అలకేషన్ కూడా చేసుకోవచ్చు అనేది ఉంది కేటాయింపు చేసుకోవచ్చు దాన్ని అనుసరించే ప్రధానమంత్రి గారి సొంత రాష్ట్రం గుజరాత్లో లిగ్నైట్ మైన్స్ని గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు అడిగితే ఆ అలకేషన్ పద్ధతిలో ఎంఎండిఆర్ యాక్ట్లో ఉన్నటువంటి దాని ప్రకారం అలకేషన్ పద్ధతిలో వాళ్ళకి ఇచ్చిర్రు సో ఇప్పుడు మేము కూడా అదే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని ఇనుము ఖనిజపు గనులను కానీ సున్నప్రాయి ఖనిజపు గనులను కానీ మ్యాంగనీస్ ఖనిజ గనులను కానీ బొగ్గుబావుని కానీ సింగరేణి సంస్థకి ఇచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది లేకపోయినట్టయితే ఇవి కనుక ప్రైవేట్ ప్లేయర్ల చేతుల్లోకి పోయినట్టయితే డెఫినెట్గా ఇది కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కలిసి కూడబలుకొని చేసినటువంటి తెలంగాణ సహజ సంపదను దోచుకునేటటువంటి ఒక కుట్రగా భారత రాష్ట్ర సమితి పార్టీగా మేము భావిస్తాం ఎందుకంటే విభజన చట్టం ప్రకారం బయలు ఉక్కు కర్మాగారం పెట్టాలే సేవల ఆధ్వర్యంలో పెట్టిస్తారా ఎవరు ఆధ్వర్యంలో పెట్టిస్తారో ఏ పిఎస్యు ఆధ్వర్యంలో పెట్టిస్తారో పెట్టి అండి బయ్యారంలో ఒక కర్మగారం లేదంటే సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో పెట్టిస్తారో పెట్టియండి పెట్టించి ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ఉమ్మడి ఖమ్మం కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇనుప ఖనిజపు గనుల్ని ఆ ప్రాంతంలో వచ్చేటటువంటి బయ్యారం ఏరియాలో వచ్చేటటువంటి స్టీల్ ప్లాంట్ మరి సింగరేణికి ఇస్తారా మీరు సెయిల్కి ఇస్తారా ఎవరికి ఇస్తారో వాళ్ళకే ఆ ఖనిజ గనుల్ని కేటాయించేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి సో ఇట్లా చేయకుండా ఇవి ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళకు దారదత్తం చేస్తామనుకుంటే డెఫినెట్గా ఇది పెద్ద కుట్ర ఆ కుట్రలో భాగంగానే తెలంగాణ మీద భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేని ప్రేమ ఒలకవోసి ఇక్కడ రాష్ట్రంలో అక్కడ కేంద్రంలో అధికారంలోకి వచ్చి వాళ్ళ తెలంగాణ సహజ సంపదను దోసుకొని పోతున్నారనేది తెలంగాణ ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది మీరు వైఖరిగా రాబోయే రోజుల్లో దీని ద్వారా బహిర్గతమవుతుంది ఇప్పటికైనా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు దాటిపోయింది ఏడు నెలలు నడుస్తున్నాయి సింగరేణి బొక్కుబావులు సింగరేణి సంస్థకి ఇవ్వాలని చెప్పి ఒక్క లేఖ కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి రాయలే ప్రధానమంత్రికి ఇప్పుడు మొన్న కిషన్ రెడ్డి గారు లేఖ రాసి ఈ మైన్స్ అన్నిటికి సంబంధించి వేలం పాట మీరు పెట్టాలే ఇమీడియట్గా అని చెప్పి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా లేఖ రాసినట్టు ఇప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం మేము పెట్టాము సింగరేణి సంస్థకే ఇవ్వాలి లేకపోతే రాష్ట్రంలోని రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని కేసీంబీస్కి ఇవ్వాలి అనేటటువంటి ఒక లేఖ కూడా రాయాలి ముఖ్యమంత్రి గారు రాయాలి సంబంధిత మంత్రి ఇండస్ట్రీస్ మినిస్టరు ఇంకెవరు ఇంకెవరు ఎవరు కూడా స్పందించాలి అంటే మరి ఏమైనా బీజేపీ కాంగ్రెస్ కూడా పలుకుని తెలంగాణ సహజ సంపద సంపదను తెలంగాణ సహజ వనరుల్ని దోచుకోవాలనే కుట్ర ఏమైనా చేస్తున్నాయా